అమెరికాను షేక్ చేస్తున్న ఓ క్రైమ్ బాలీవుడ్ను ఇటు మన దేశాన్ని కూడా షాక్ గురిచేస్తుంది బాలీవుడ్ బ్యూటీ నర్గీస్ ఫక్రీ సోదరి ఆలియా ఫక్రీ అత్యంత దారుణంగా ఇద్దరిని సజీవ దహనం చేసింది న్యూయార్క్ క్వీన్స్ డిస్టిక్లో జరిగిన ఈ ఘటన యావత్ అమెరికాని వణికించేస్తోంది ఎందుకంటే నర్గీస్ వక్రీ చెల్లెలు చేసిన దారుణం మామూలుది కాదు తన ప్రియుడి మీద అతని ప్రియురాల మీద కోపంతో ఏకంగా ఇంటిని తగలబెట్టేసింది మరి ఎంతకి ఎవరి అలియా ఏం జరిగింది అనేది చూద్దాం బాలీవుడ్ బ్యూటీ నర్గేస్ వక్రీ చాలా మంది సినిమా ప్రియులకు బాగా తెలుసు మద్రాస్ కెఫే తెరా హీరో స్పై హౌస్ ఫుల్ త్రీ తో పాపులర్ అయింది రాబోయే హౌస్ఫుల్ ఫైవ్ లో కూడా నటిస్తుంది నర్గీస్ బక్రీ అయితే ఈమె తండ్రి పాకిస్తాన్ జాతీయుడు తల్లి చెక్ సంతతికి చెందిన మహిళ అయితే నర్గేస్ కు ఓ సోదరి ఉంది ఆమె పేరే అలియా వీరిద్దరూ న్యూయార్క్ లోనే పుట్టి పెరిగారు కానీ నటి కావాలన్న ఉద్దేశంతో సినిమా రంగంలోకి వచ్చింది నర్గీస్ మొదట మోడల్ గా పనిచేసింది అయితే భారతీయ సినిమాలంటే ఆమెకు చాలా ఇష్టం తండ్రి పాకిస్తానీ కావడంతో బాలీవుడ్ సినిమాలను బాగా చూసేది అలా ఇండియన్ మూవీస్ పై ఇంట్రెస్ట్ పెరిగింది అలానే ఇండియన్ మూవీస్ లో నటించేందుకు ముంబై వచ్చేసింది వచ్చి రాగానే దర్శకుడు ఇంతియాజ్ అలీ రాక్ స్టార్ మూవీలో ఛాన్స్ ఆ మూవీ కాస్త సూపర్ హిట్ కావడంతో నర్గీస్ వక్రీకి కి వరుసగా అవకాశాలు వచ్చాయి ప్రస్తుతం తెలుగు మూవీ హరిహర విరమణ కూడా నటిస్తోంది నర్గీస్ వక్రీ ఓ అందమైన రాణి పాత్రలో నర్గీస్ వక్రీ ఏకంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పక్కన మెరవనుంది ఇక ఈమె సోదరి ఆలియా మాత్రం అమెరికాలోనే గడుపుతోంది భారత్ లో మాదిరి కాకుండా అమెరికాలో యుక్త వయసుకు రాగానే ఎవరి లైఫ్ వారు చూసుకుంటారు నర్గీస్ ఇండియాలో దాదాపుగా సెటిల్ అయిపోయింది మరోవైపు ఆలియాకు ఆరేళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి వదిలేసి వెళ్లిపోయాడు దీంతో ఆలియా దారి తప్పింది ఒకటి రెండు సార్లు మాత్రమే తన సోదరి కోసం ఇండియా వచ్చింది ఆలియా ఆ తర్వాత ఇద్దరి మధ్య రిలేషన్స్ తగ్గిపోయాయి కానీ వీళ్ళిద్దరికీ తల్లి మేరీ కామన్ రిలేషన్ కానీ నర్గీస్ ఎక్కువగా ముంబైలోనే గడుపుతోంది ఆమె నేను గ్లోబల్ స్టార్ని అని చెప్పుకుంటూ ఉంటుంది ఎందుకంటే పాకిస్తానీ జాతీయురాలను చెప్పుకోవడానికి ఆమె ఇబ్బంది పడుతూ ఉంటుంది అయితే నర్గీస్ సోదరి ఆలియా న్యూయార్క్ క్వీన్స్ డిస్టిక్ చెందిన ఎడ్వర్డ్ జాకబ్ అనే నలభై ఐదేళ్ల వ్యక్తితో చాలా ఏళ్ళుగా రిలేషన్షిప్ లో ఉంది జాకబ్ కు మొదటి భార్య ద్వారా ముగ్గురు పెళ్లలు పదకొండేళ్ల వయసున్న ఇద్దరు కవల కొడుకులతో పాటు తొమ్మిదేళ్ల మరో కుమారుడు కూడా ఉన్నాడు అయితే మొదటి భార్యతో విభేదాలు రావడంతో విడిపోయాడు ఆ తర్వాత ఆలియా ఫక్రీతో ప్రేమలో పడ్డాడు ఇద్దరూ కలిసి చాలా ఏళ్లు రిలేషన్ లో ఉన్నారు క్వీన్స్ డిస్ట్రిక్ట్ లోని జమైకా ప్రాంతంలోని రెండంతస్తుల గరాజ్ లో ఉండేవారు కింది అంతస్తులో గరాజ్ ఉండగా పైన నివసించేవాడు జాకబ్ అక్కడే జాకబ్ ఆలియా కలిసి ఉండేవారు వాళ్ళ బంధం బలపడింది కొన్నాళ్లకు పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు అయితే గత ఏడాది నలభై మూడేళ్ల ఆలియాకు బ్రేక్అప్ చెప్పాడు జాకబ్ దీంతో ఆమె హర్ట్ అయింది తాను తప్పు చేశానని సారీ కూడా చెప్పింది ఆలియా కానీ అతను ఆలియాను దూరం పెట్టేశాడు ఎన్నో సార్లు ఫోన్ చేసే బ్రతిమలు కూడా నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పాడు మనం సంతోషంగా ఎవరిదారులు వారు చూసుకుందాం నన్ను ఇబ్బంది పెట్టద్దన్నాడు ప్లంబర్ గా పనిచేస్తున్న జాకబ్ డబ్బులు బాగానే సంపాదిస్తున్నాడు గరాజ్ ని తీసేసి అపార్ట్మెంట్ కట్టాలనే ఆలోచన ఆలోచనలో ఉన్నాడు బ్యాంక్ లోన్ తీసుకొని పెద్ద అపార్ట్మెంట్ కట్టాలనుకుంటున్నాడు ఇక తాను కూడా కొంత సేవింగ్స్ మొదలు పెట్టాడు లైఫ్ లో సెటిల్ అయ్యాడు అంతే కాదు అతను చాలా పద్ధతిగా కూడా ఉంటాడు నేరాలకు దూరం తన కొడుకులను కూడా చాలా ప్రేమగా చూసుకుంటాడు అంత మంచి జేకబ్ దూరం కావడంతో ఆలియా తట్టుకోలేకపోయింది ప్రతిరోజు బ్రతిమలాడేది ఫోన్లు చేసి మెసేజ్లు పెట్టి వేధించేది మళ్ళీ నీతో కలిసి ఉంటానని బ్రతిమలాడినా కూడా ఒప్పుకోలేదు ఈ మధ్యలో జాకబ్ మరో యువతతో ప్రేమలో పడ్డాడు ఆమె పేరు ఎటినే ఇది తెలిసిన అలియా ఇంకా తట్టుకోలేకపోయింది ఏకంగా జాకబ్ కు ఫోన్ చేసి బెదిరించేది నన్ను కాదని నువ్వు ఎవరితో తిరిగినా కూడా ఊరుకోను నిన్ను చంపేస్తానని కూడా కానీ మాటలను పట్టించుకోలేదు ఏడాదిగా అతని చుట్టూ ఎవరు వస్తున్నారు ఎవరు వెళుతున్నారని పసిగట్టేది తాను చంపుతానని బెదిరించినా కూడా జాకబ్ మాత్రం లెక్క చేయలేదు ఇక తాను ఎంతో ఇష్టపడ్డ ప్రియుడి మీద మాత్రం కోపం పెంచేసుకుంది అతని ప్రియుల మీద కూడా అసూయ పెంచుకుంది ఆలియా ఎంత బెదిరించినా తన బెదిరింపులకు భయపడకపో ఏకంగా చంపేయాలి అనుకుంది సైకోలా మారిన ఆలియా నవంబర్ ఇరవై ఆరున ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకు తన ఇంటి దగ్గరకు చేరుకుంది ఇంట్లో జేకబ్తో తో పాటు అతని ప్రియురాలు ఎట్టినే ఉందని తెలుసుకుని రగిలిపోయింది ఇంటి ముందుకు వచ్చి గట్టిగా అరిచింది ఆలియా నువ్వు చావబోతున్నావు నన్నే కాదంటావా అని అరిచింది చుట్టుపక్కల ఉన్న కొంతమంది ఆమె అరుపులను విన్నారు అయితే రెండవ అంతస్తులో నిద్రపోతున్న జాకబ్కు ఆమె మాటలు వినిపించలేదు చివరకు అదే ఇంట్లో ఉన్న ఎటునే కూడా ఆలియా మాటలు వినలేదు వారిద్దరూ గాఢ నిద్రలో ఉన్నారు ఈ లోపే పెట్రోల్ పోసి ప్రియుడి ఇంటికి నిప్పంటించేసింది ఇల్లు బూడిద కాబోతుంది చంపేయాలి వాడిని అని నరిచింది ఆ తర్వాత ఒక్కసారిగా ఇంటి మొత్తానికి నిప్పంటుకోగానే అక్కడి నుంచి పారిపోయింది ఆలియా మంటలను చూసిన స్థానికులు ఫైర్ ఇంజిన్ కు పోలీసులకు సమాచారం ఇచ్చారు కానీ వాళ్ళు వచ్చే సమయానికే మొత్తం కాలిపోయింది రెండవ అంతస్తులో ఉన్న జాకబ్ తప్పించుకోలేకపోయాడు పొగను పీల్చిన జాకబ్ ఎటినేలు సజీవ దహనమయ్యారు ఈ వార్త యావత్ అమెరికాను షేక్ చేసేసింది అసూయతో మాజీ ప్రియుడిని అతని ప్రియురాలని సజీవ దహనం చేసిందనే వార్త ప్రపంచం వార్త వైరల్ గా మారింది అయితే చంపిందని తెలిసిన నర్గీస్ మీడియా ముందుకు తనకు సోదరికి చాలా కాలం నుంచి సంబంధాలు లేవు మా ఇద్దరి జీవితాలు వేరని సన్నిహితులుగా చెప్పిందట నర్గీస్ అయితే పోలీసులు వెంటనే అలియాను అరెస్ట్ చేశారు న్యూయార్క్ పోలీసులు ఆమెను డిస్టిక్ కోర్టులో ప్రవేశపెట్టారు క్వీన్స్ డిస్టిక్ అటార్నీ మెలిందా కడ్ బాధితుల పక్షాన్ని బాధించారు నిందితురాలు ఆలియా చేసిన నేరం సామాన్యమైనది కాదు అత్యంత హేయమైనది మనసున్న మనిషి చేసే నేరం కాదు ఇది ఒక రాక్షసరాలిలా మృగంలా ప్రవర్తించి ఇంటికి నిప్పంటించి హత్య చేసింది బాధితులైన జాకబ్ ఎటినే కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నాం ఎందుకంటే మేము వారి పక్షాన వాదిస్తున్నాం కాబట్టి ఈమె బెయిల్ ను తిరస్కరించాలని కోరగా న్యాయమూర్తి ఆమెకు బెయిల్ రిజెక్ట్ చేశారు వాండ్ ఇస్తామన్నా కూడా నీకు బెయిల్ పొందే అర్హత లేదని చెప్పారు దీంతో ఆలియా న్యూయార్క్ డిస్టిక్ జైల్లో గడపనుంది రెండు హత్యలు కావడంతో పాటు కుట్ర ఆస్తి దహనం బెదిరింపు తీర్పులు ఇలా చాలా కేసులు నమోదు చేశారు పోలీసులు దీంతో అలియా ఇక జీవితాంతం జైల్లో గడపాల్సిందే క్షణికా వేసంలో చేసిన నేరం ఆమెను జీవితాంతం జైలు పాలు చేసిందని చెప్పొచ్చు అయితే ఆమె తల్లి మేరీ మాత్రం నా కూతురు ఎవరిని గాయపరచలేదు అసలు ఆమె నేర స్వభావమే కాదు దంతాల ట్రీట్మెంట్ కోసం వాడుతున్న ఓ మత్తుమందు ఆమెను ఈ నేరం చేసేలా పురుగొలిపి ఉండొచ్చని కూతురుని వెనకేసుకొచ్చింది మరోవైపు మృతుడు జేకబ్ తల్లి మాత్రం తన కొడుకు మరణంపై కన్నీరు మునీరైంది జేకబ్ నలుగురికి సాయం చేసేవాడు ఎవరో పేదవారికి కనిపించినా కూడా తన దగ్గర ఎంత డబ్బు ఉంటే అంత ఇచ్చేసేవాడు చాలా మంచి మనిషి తన పిల్లలంటే చాలా ప్రేమ నాకు ఆలియా గురించి తెలుసు నా కొడుకుతో బ్రేకప్ ని జీర్ణించుకోలేకపోయింది నువ్వు నాకు వద్దన్నా కూడా నా కొడుకు వెంట పడుతూ ఉంది రిజెక్షన్ తట్టుకోలేకపోయింది ఆలియా ఎన్నో సార్లు బెదిరించిందని కూడా తెలుసు కానీ నేను నా కొడుకు ఆమె మాటలను పట్టించుకోలేదు ఇప్పుడు ఆమె కారణంగా ముగ్గురు పిల్లలు అనాథలయ్యారు హాయి చదువుకోవాల్సిన జేకబ్ కొడుకుల భవిష్యత్ ఎలా ఉంటుంది తన తండ్రి మరణం వారిని ఎలా మారుస్తుందోనని కన్నీటి పర్యంతమైంది జేకబ్ తల్లి ఇక సోదరి అలియా చేసిన హత్య తన పరువు తీసిందని భావిస్తోంది అందుకే ఈ నేరానికి ఆమె దూరంగా ఉండేందుకు ప్రయత్నిస్తోంది ఇద్దరిని సజీవదానం చేయడం అంటే సామాన్య విషయం కాదు మరి కాకపోతే ఇప్పుడు తల్లి మేరీ న్యూయార్క్ లో ఒంటరిగా మారిపోయింది ఇక జీవితంలో జైలు నుంచి బయటకు రావడం అసాధ్యం పైగా పెరోల్ కూడా రాని అత్యంత హేయమైన నేరం అయితే చిన్నప్పుడే తండ్రి వదిలేయడం దారుణమైన జీవితం గడపడం కారణంగానే ఆలియా ఇలా తయారైందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి నర్గిస్ కష్టపడి ఓ మంచి కెరీర్ని ఎంచుకుంది కానీ ఆలియా అలా చేయలేక ఫ్లోలో ముందుకు సాగింది మంచి ఉద్యోగం లేక జీవితం లేక ప్రియుడు జేకప్ మీదనే ఆధారపడటం కూడా ఈ నేరానికి కారణం కావచ్చు తనకు దక్కలేదనే ఈర్షతో ఇలా సైకోలా మారి ఇద్దరు ప్రాణం తీసింది అయితే జేకప్ తో పాటు మరణించిన ఎటినే తన కొడుకు ప్రియురాలు కాదని కేవలం స్నేహితురాలు మాత్రమేనని అతని తల్లి చెప్పడం ఈ హత్యలో మరో ట్విస్టు ఏదేమైనా ఆలియా కారణంగా ఇద్దరు చనిపోయారు ఆమె ప్రస్తుతం జైల్లో ఉన్నారు మరి ఈ న్యూస్ అప్డేట్స్ కోసం మై ఛానల్ ఫాలో అవ్వండి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి